సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంకి మారే సమయం ఇది. ఇప్పటి నుండి పగటి వేళ ఎక్కువగా ఉంటుంది. పంటలకైనా ప్రతి జీవికైనా శుభారంభం సూర్యుని రాకతోనే ఉంటుంది కదా. అందుకే రంగురంగుల ముగ్గులతో సూర్యునికి స్వాగతం చెప్పి సూర్యుని పూజలు చేస్తారు ఈ సంక్రాంతికి. అలాగే సన్లైట్ వల్ల మనకు ఆరోగ్యం, మంచి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది ఆ చలి నుండి తప్పించుకోవడానికి. ఇక మన ముగ్గుల్లో పెట్టే బొబ్బెమ్మల వల్ల యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ ప్రాపర్టీస్ ఉంటాయి. దీనివల్ల ఏ బ్యాక్టీరియా ఇంట్లోకి రాకుండా ఆపవచ్చు. ఇక మనం ఎండలో గాలిపటాలను ఎగురవేయడం వల్ల మంచి రక్త ప్రసరణ ఇంకా విటమిన్ డి దొరుకుతుంది. మన పెద్దలు నిర్ణయించిన ఈ ఆటలకు జోహార్లండి. ఈ పండక్కి ఎక్కువగా తినేది నువ్వుల స్వీట్లు. ఈ నువ్వుల వల్ల కాల్షియంతో పాటు మంచి ఎనర్జీ కూడా వస్తుంది. ఇంకా ఉష్ణ శక్తిని పెంచుతుంది. చలికాలం కావాల్సింది ఉష్ణమే కదా. మనం వేసే రంగురంగుల ముగ్గులను చూడటానికి అమ్మవారు భువికి దిగి వస్తుంది. ముంగిట్లో వేసే ముగ్గులను చూసి అమ్మ అనుగ్రహం దొరుకుతుందన్నమాట.